శుభోదయం, అందరికీ శుభములు. ఈరోజంతా ప్రభు కృప మనకు తోడై ఉండును గాక. ఈరోజు వాక్యం రెండవ దినవృత్తాంతములు 20వ అధ్యాయం 17వ వచనం. యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. దేవుని పిల్లలారా, చక్కటి మాట, దేవుని అమూల్యమైన వాగ్దానంతో కూడిన మాట. దేవుడు దయచేసే రక్షణ. ఈ యొక్క వాక్యం వెనకాల ఉన్నటువంటి సంగతి ఏంటంటే, యెహోషాపాతు అనే రాజు మరి పరిపాలిస్తున్నటువంటి రోజులవి. ఆ రోజుల్లో అతను రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు ముగ్గురు రాజులు అతని మీదకి దండెత్తి వస్తారు. ఇంకొక రాజు వెనకాల నుంచి వస్తాడు. మొత్తం నలుగురు రాజులు అతని మీదకి యుద్ధానికి వస్తారు. అతను ఆ సమయంలో అనుకోనేటువంటి సంఘటనలో అతనికి ఏం చేయాలో పాలుపోదు. ఏం చేయాలబ్బా, యుద్ధం ఇంతమంది వచ్చారు, ఒక రాజుతో అయితే పోరాటం చేస్తాడు వెళ్ళి, కొన్ని ఇద్దరు రాజులతో అయితే పోరాటం చేస్తాడు. ఇప్పుడు వచ్చింది ముగ్గురు, మూడు దేశాల రాజులు, నాలుగు దేశాల రాజులు, ముందు నుంచి వచ్చారు, వెనకాల నుంచి వచ్చారు. ఇప్పుడు అతనికి ఏం చేయాలో పాల్పోలేదు. అతడు దేవుని భయభక్తులు గలవాడు కాబట్టి మొట్టమొదట ఇటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాడు, దేవుని మందిరానికి వెళ్ళాడు. తన యొక్క దేశంలో, యూదా ఇశ్రాయేల్ దేశంలో ఆ ప్రజలందరికీ చెప్పాడు, ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఇప్పుడు మనం యుద్ధం చేయటం కాదు కానీ మనం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేద్దాం, దేవుడు ఒకవేళ మనకి సహాయం చేయొచ్చు అని పిల్లలు, పురుషులు, స్త్రీలు, మరి చాలామంది కూడా దైవ సన్నిధికి వెళ్ళి, రాజు కూడా వెళ్ళి ఆ దేవుని సన్నిధిలో ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తారు. దేవా, ఇంత గొప్ప సైన్యం వచ్చింది, వాళ్ళతో మేము యుద్ధం చేయలేం, నువ్వే మాకు సహాయం చేయాలి, నువ్వే మాకు జయం ఇవ్వాలని వారు ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక ప్రవక్త ద్వారా దేవుడు వారికి చక్కటి మరి మాట తెలియచేస్తాడు. ఇక్కడ ఈ యెహోషాపాతు రాజు ఏం చేస్తాడంటే, దేవా నీవే మాకు దిక్కు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు. ఇప్పుడు అతను లేచి అంటాడు, యెహోషాపాతు రాజా, నువ్వు భయపడొద్దు, నువ్వు దిగులు పడొద్దు, దేవుడు మీ పక్షంగా యుద్ధం చేస్తాడు. శత్రువులు నలుగురు రాజులు ముందు నుంచి ముగ్గురు వచ్చారు, వెనక నుంచి ఒకరు వచ్చారు. అయినా సరే మీరు వెళ్ళండి, మీరు యుద్ధం చేయవలసిన అవసరం లేదు, దేవుడే మీ పక్షంగా యుద్ధం చేస్తాడు అని చెప్పినప్పుడు ఆ మాట నమ్మి యెహోషాపాతు రాజు యుద్ధానికి వెళ్తాడు. వారు ఊరికే నిల్చుంటారు, పంక్తులు తీరబడి మధ్యలో వరుసగా నిలబడి నిల్చుంటారు అంతే. ఏమైందో తెలీదు, వాళ్ళకు వాళ్ళే కొట్టుకుని వాళ్ళకు వాళ్ళే యుద్ధం చేసుకుని ఇతని మీదకి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకు వాళ్ళే యుద్ధం చేసుకుని అందరూ చనిపోతారు. ఆ తర్వాత కొల్ల సొమ్ము విస్తారంగా 3 దినాల వారు సమకూర్చుకున్నట్టుగా అక్కడ వాక్య భాగంలో రాయబడింది. దేవుని పిల్లలారా, దేవుడు నమ్మదగినవాడు. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు తప్పక ఆయన పిల్లలైన వారిని ఆదుకుంటాడు. యెహోషాపాతును ఆదుకున్న ఆ దేవుడు ఈనాడు ఉన్నాడు. కానీ యెహోషాపాతు దేవుని సన్నిధిలోకి వెళ్ళి, దేవా నీవే నాకు దిక్కు అని దేవుణ్ణి ఆశ్రయించినట్లు మనం కూడా ఆశ్రయిస్తే ఆయన మనకు దిక్కుగా ఉంటాడు. కానీ యేసు ప్రభు దేవుడు కదా, మనం దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు యెహోషాపాతుకి ఇచ్చినటువంటి జయం ఎవరికి ఇస్తాడు? మనకు కూడా ఇస్తాడు. ఈరోజంతా మీ జీవితంలో, మీ హృదయంలో, లేకపోతే మీ యొక్క అనేకమైన ఆలోచనలతో ఉన్నారా? వద్దు. మీ యొక్క అనుదిన జీవితంలో ఒకవేళ నలుగురు రాజులు యెహోషాపాతు మీదకి వచ్చినట్టుగా అటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి శత్రువు మీ మీద దాడి చేస్తున్నాడా? మీ విశ్వాసాన్ని బలహీనపరుస్తున్నాడా? ఆ విశ్వాసం తీసుకొచ్చి నీ పని అయిపోయింది అంటున్నాడా? లేదండి. దేవుని పిల్లలు ఎప్పుడు పని ఎప్పుడు అయిపోదు. ఎందుకంటే మనం నమ్మిన దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. మనం నమ్మిన దేవుడు మనం ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలోకి ఆయన వస్తాడు. మనం నమ్మితే, నమ్మకపోతే ఆయన రాడు, విశ్వాసం ఉంచకపోతే ఆయన రాడు. యెహోషాపాతు రాజు విశ్వాసం ఉంచాడు కాబట్టి ఇప్పుడు వాక్యం చెప్పింది కదండి. ఆయన ఏం చేస్తాడు? రక్షిస్తాడు.
మీరు చూడండి, ఆయన ఇచ్చే రక్షణ మీరు చూడండి. వాళ్ళు చూశారు. దేవుని స్తోత్రం. మీరు కూడా విశ్వాసం వస్తే, మనం కూడా విశ్వాసం ఉంటే మనం కూడా చూస్తాం. ప్రార్థన చేద్దాం. ప్రభుడి స్తోత్రం. ఈ మాటలు దీవించండి నైనా. ఆనాడు యెహోషాపాతు మీరు తోడై ఉన్నారు, ఇప్పుడు మీరు మాకు తోడే ఉంటారు. అతను నీవే దిక్కు అని ప్రార్థన చేశాడు. మేము కూడా ప్రార్థన చేసుకుంటాం. మా శ్రమలో, మా బాధలో, మా కష్టంలో మేము కృంగిపోకుండా నీవే చూస్తున్నాం. నీవు మేలు చేసే దేవుడు, మా పక్షంగా శత్రువుతో యుద్ధం చేసి విడుదల చేసే దేవుడు. మీ స్తోత్రం. ఈరోజంతా మీరు మాకు తోడే నడిపించి వస్తారు. యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.